జైబేరి అసమర్థులా?
జైబేరి.
ఏ వాళ్ళు కట్టగలరు కదా, వాళ్ళకి అప్పు చెప్పు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం తరపు నీకు ముప్పై ఎకరాలు ఇస్తున్నానయా, నువ్వు కట్టించి అద్దెలకి ఇచ్చుకో, నువ్వు యాభై రూపాయలు తీసుకో, నాకు యాభై రూపాయలకి ఈ ప్రభుత్వానికి అని చెప్పు.
హ్మ్.
మన దగ్గర ఉన్న మన మన ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ చక్కగా వాడు సంపాదించుకుంటే నీకు సంపాదన వస్తుంది.
కానీ ఒకటి సార్ ఇక్కడ నాకు ఇక్కడ మీరు అన్నాక డౌట్ వచ్చింది. వీళ్ళందరూ కూడా ఒక రకంగా ఇప్పుడు జయభేరి వీళ్ళందరూ కూడా టీడీపీ వాళ్ళే. ఇది వాళ్ళు ఎందుకు అడగలేకపోతున్నారు సార్, మాకు ఇవ్వండి మేమే ఇక్కడ వ్యాపారం చేస్తాం. వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ఫుల్ గా ఏపీ తెలంగాణలో రన్ అవుతున్న వాళ్ళు కదా, వాళ్ళు ఎందుకు అడగలేకపోతున్నారు అంటారు?
వాళ్ళు కొన్ని బెనిఫిట్స్ పొందారు కదా ఇంతకుముందు, ఇప్పుడు ఇంకొకళ్ళకి పెడుతున్నారులే అనుకుంటారు.
ఆహా, ఓకే.
ఇది కూడా మాకెందుకులే,
ఉమ్. కానీ ఇప్పుడు కీలక ఇప్పుడు కీలకం కదా రాష్ట్రం ఇప్పుడు డెవలప్ అవుతున్న టైంలో ఇప్పుడు కీలకం కదా వాళ్ళ.
ఏమన్నా కావాలంటే నువ్వు కొనుక్కో అని చెప్తారు వాళ్ళకి.
ఉమ్,
వాళ్ళకి అంత సీన్ ఉంటుందా సొంత పార్టీ వాళ్ళు అయినప్పుడు? బేసిక్గా మేము సంపాదించుకున్నాం పార్టీని పెట్టుకుని వాళ్ళు కూడా సంపాదించుకుంటారు అనుకుంటా అనుకుంటారు అంతే కదా.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు జ రాజశేఖర రెడ్డి హయాంలో jagan మీద వచ్చిన కేసులో one of the Hindu projects, నేను ఆ రోజున కూడా ఇదే ముక్క అడిగా.
ఉమ్,
హిందూ ప్రాజెక్ట్స్ అనేది ఒక కేసు ఏంటయ్యా అంటే హిందూ ప్రాజెక్ట్స్ కూడా అపార్ట్మెంట్లు విల్లాలు కట్టాడు.
ఉమ్, ఉమ్,
లేకపోతే అప్పుడు విజయవాడ నుంచి పోటీ చేసినటువంటి ఎంపీగా పోటీ చేశాడు కదా రెండు వేల పద్నాలుగులో
ఉమ్,
వైసీపీ తరఫున, ఆయన కేసు ఏంటి?
ఉమ్,
విల్లాలే కదా కట్టుకుని అమ్ముకున్నది, అందులో కొన్ని విల్లాలు వీళ్ళకి ఇచ్చారన్నే కదా కేసులు.
అవును అవును అవును. ఉమ్,
మరి ఏంది అది? ఇవన్నీ ఎవడి సొమ్ము ఎవడు సో ఎవడికి రాసి ఇచ్చేస్తున్నారంటే?
ఉమ్.